Praise the Lord. eeroju deuvni vakayam యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన ఏడు మాటలు. మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. మూడవ మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను. నాలుగవ మాట, యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేసెను. ఐదవ మాట, నేను దప్పికొనుచున్నాను అనెను. ఆరవ మాట, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఏడవ మాట, యేసు గొప్ప శబ్దంతో కేక వేసి తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అనెను. Amen. God bless you.